రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి JohnDeere 5075 75 HP 4 wheel drive standard box harvest అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. మంచి కండిషన్లో డబుల్ హౌసింగ్ బండి అనేది చెప్పుకోవచ్చన్న. స్టాండర్డ్ బాక్స్తో వస్తుంది. మంచి మోడల్ ఉన్న హార్వెస్ట్లు మంచి ధరలో అమ్మకానికి అయితే ఉంది. హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి ఫోటోలు, పూర్తి వీడియోలు అవుతున్నాయి. దయచేసి చివరి వరకు చూడండి ఇన్ఫర్మేషన్ మొత్తం. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర కనుక ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్ట్ ఉన్న హార్వెస్ట్ ఒక బాక్స్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక పిక్స్ తీసి ఈ నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్లు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చరికి JohnDeere 5075 HP harvester అన్న. జాండీర్లో 5075 వేరియంట్ హార్వెస్టర్ అనేది చెప్పుకోవచ్చు. నీట్ అండ్ గుడ్ కండిషన్లో హార్వెస్ట్ అయితే అందుబాటులో అయితే ఉంది. హార్వెస్టర్కు ప్రజెంట్ ఎటువంటి రిపేర్లు లేవని ఉన్నారు చెప్తుంటూ ఇది 75 HP 4 wheel drive variant harvest అన్న, అది గమనించగలరు. డబుల్ హౌసింగ్ బండి అనేది చెప్పుకోవచ్చు. హార్వెస్ట్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్ట్ వచ్చేసరికి 2021 ఎండింగ్ మోడల్ హార్వెస్ట్ అన్న, 2021 ఎండింగ్ మోడల్ హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే 60 to 65% life అయితే ఉందన్న టైర్లు వచ్చేసరికి. అండ్ బాక్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దీనికి వచ్చేసరికి స్టాండర్డ్ బాక్స్ అయితే అటాచ్ అయితే అయిందన్న. జాండీర్లో 5075 HPకి స్టాండర్డ్ బాక్స్ అయితే అటాచ్ అయ్యి అయితే ఉంది. మంచి కండిషన్లో బండి అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. అండ్ ఒక సింగిల్ ఓనర్ బండి అని చెప్పుకోవచ్చు అన్న. 21 ఎండింగ్ మోడల్ ఇది వచ్చేసరికి. అండ్ బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ గినంగా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు 22,50,000 అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ 22,50,000 చెప్తున్న, ప్రైస్ నెగోషియబుల్. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ధరలో తగ్గింపు చేయడం జరుగుతుందన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు కల్వకుర్తి నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. నాగర్ కర్నూలు జిల్లా, Telangana state. Present harvester ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి కల్వకుర్తి లోకల్, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు ఫుల్గా వెరిఫై చేసుకొని బాక్స్ కండిషన్ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే హార్వెస్ట్ అయితే తీసుకోండి అన్న. దయచేసి ఎవరు కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మొత్తం కండిషన్ చెక్ చేసుకొని పేపర్లు కూడా స్పష్టంగా చెక్ చేసుకొని తీసేసుకోండి అన్న. ఈ హార్వెస్ట్ ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఇక ఇది వచ్చేసరికి JohnDeere 5075 ఈ వేరియంట్ హార్వెస్టర్ అన్న, 75 HP బండి, 4 వీల్ డ్రైవ్, స్టాండర్డ్ బాక్స్తోని అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ని అయితే సంప్రదించగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.